బలవంతంగానైనా సరే ఇవ్వండిరా అంటే మొత్తాన్ని ఎప్పుడో దొరికిన వాళ్ళని దొరికినట్టు వైనం చేసేవాడిని. అసలు ఆ ఛాన్సే ఇవ్వలా దేవుడు. ఒక వ్యక్తి తనను తాను గుర్తించాలి, నిజ దేవుణ్ణి గుర్తించాలి, తన పాపములను గుర్తించాలి, తన పాపములను ఒప్పుకోవాలి, మారు మనసు పొందాలి. అయ్యా నాకు బాప్తిస్మం ఇయ్యండి అయ్యా అని అడగాలి. విషయాలు తెలుసుకొని అడిగితే అప్పుడు ఇవ్వాలి. అంతేగాని ప్రలోభ పెట్టి కానీ బలవంత పెట్టి కానీ ఏ విధం చేత కూడా ఇవ్వకూడదు. ఇస్తే చెల్లదో, నేను ఇవ్వను. స్పష్టంగా నా దగ్గరకు వచ్చి చెప్పాలి, నేను పాపినయ్యా, నా పాపాల కోసం నా ప్రభు సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచాడు, ఆయన యందు నేను విశ్వాసం ఉంచుతున్నాను, నేను నిత్య జీవము చేరునట్లు, నా పాపములన్నీ కడగబడినట్లు నాకు బాప్తిస్మం ఇయ్యండి అయ్యా అని అడిగితే అప్పుడు ఇస్తా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.